హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఏం లేదండి, చిన్న చిన్న టిప్స్ చెప్దామనేసి మీ ముందుకు వచ్చేసాను. రోజు ఇది కూడా స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియో, మీ అందరికీ ఉపయోగపడుతుంది. మనం ఇంట్లోని చాలా బట్టలు ఉంటాయి కదండి మనకి, వాటిల్లోని ఒక 2-3 టైమ్స్ వేసుకునే బట్టలు కూడా చాలా ఉంటాయి. వాటిని అవుట్ఫిట్ కింద డిజైన్ చేసుకుంటే ఎంత బాగుంటుంది అంటే, అలా మనం ఒకప్పుడు వేసుకునే బట్టల కన్నా ఇప్పుడు మళ్ళీ దాన్ని రిమోడల్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాంటిదే ఇప్పుడు ఒక టిప్ మాట మీకు. ఏంటంటే, మా సిస్టరు ఒక 10 years బ్యాకే ఒక క్రాప్ టాప్స్ ఉంటాయి కదండి, 2000 ఎంతో పెట్టి కొన్నారనమాట మా అమ్మగారు. ఆ అవుట్ఫిట్ ఏమైందంటే 4 times 5 times అయితే వేసుకుంది. దానికైతే న్యాయం చేయలేదు, అలా వదిలేశారు. అలా పక్కన వదిలేస్తే నేనైతే తెచ్చేసుకున్నాను దాన్ని. చాలా నచ్చింది. కాకపోతే క్రాప్ టాప్స్ అయితే నేను వేసుకోను. నేను వేసుకునేవన్నీ పంజాబీ డ్రెస్సెస్, శారీస్ అనమాట. అయితే లంగావోణి ఎప్పుడు వేసుకోలేదు. ఈసారి లంగావోణి సెట్ చేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి దాన్ని తీసుకుని వచ్చేసాను అనమాట. మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. లంగా వచ్చేసి ఇదనమాట. లంగా వచ్చేసి ఇలా ఇచ్చాడు. గేర్ అయితే చాలా ఉంది. మీకు క్రాప్ టాప్ అదే పై టాప్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ లాగా ఇది ఇలా అయితే ఇచ్చాడనమాట. ఓకేనా, ఇలా అయితే ఇచ్చాడు. దీనికి చున్నీ ఏమి ఇచ్చాడో చూపిస్తాను చూడండి. నార్మల్గా వన్ సైడ్ వేసేసుకుంటున్నారు, ఈ చున్నీ అయితే ఇచ్చాడు. ఓకేనా, ఇప్పుడు ఈ మూడు వచ్చేసి 2000 25కో పెట్టి కొన్నారనమాట. 5 టైమ్స్ వేసుకుంది, ఇంకా కొత్తగానే ఉన్నాయి అవి. ఓకే, నేనైతే అటువంటి వేసుకోను అనమాట. ఇప్పుడు దాన్ని లంగా ఓణి కింద మార్చుకుందామని చెప్పేసి ఫ్యాబ్రిక్ షాప్కి అయితే తీసుకుని వెళ్ళాను ఆ లంగాని. దానికి బ్లౌజు ఎలా సెట్ అవుతుందని అనుకుంటున్నారు మీరు, ఎలా సెట్ అవుతుంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఆ లంగా తీసుకుని వెళ్ళాను. లంగా తీసుకుని వెళ్ళి బ్లౌజ్ పీస్ వచ్చేసి సిమెంట్ కలర్ తీసుకుందాం అనుకున్నాను. సిమెంట్ కలర్ తీసుకుందాం అనుకుంటే సిమెంట్ కలర్ అస్సలు దొరకలేదు. అది రేర్ కలర్ అనమాట. ఆ కలరు దొరకలేదు, చచ్చిపోయాను బాబోయ్. దొరకకపోతే దానికి నేను ఏం తీసుకున్నాను తెలుసా, సేమ్ ఇదే సెట్ చేసుకుందాం అనుకున్నాను. అంటే మరి దొరకలేదు, బ్లౌజ్ దొరకలేదు. సేమ్ ఈ కలరే బాగుంటుంది కదా, ఇదే దీన్నే సెట్ చేసుకుందాము అంటే, దీన్నంటే దీన్ని కాదు, ఈ కలర్ తీసుకున్నాను పట్టు. ఇదిగో ఇదైతే ఈ పట్టు ముక్క అయితే తీసుకున్నాను. సరే, ఇక్కడ వరకు బాగుంది కదా, ఈ పట్టు ముక్క తీసుకున్నాను. ఇదైతే ఇప్పుడు నేనే స్టిచ్ చేసుకొని మీకు చూపిస్తాను అనమాట, ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి వేసుకొని కూడా.
ఓకే ఇది తీసుకున్నాను కదా, అబ్బా ఫోన్లే బాగా మ్యాచింగ్ దొరికింది బాగుంది అని అనుకున్నాను. చచ్చింది. ఇప్పుడే ఇప్పుడే <laughs> మొదలైంది నా కష్టాలు. ఏంటంటే సరే ఈ వీడియో అసలు చేద్దామని అనుకోలేదు అసలనా. ఏంటంటే ఓనీ దొరకలేదండి. ఫ్యాబ్రిక్స్కి వెళ్ళినప్పుడల్లా దీన్ని నాతో పాటు తీసుకొని వెళ్ళిపోవడం, ఈ లంగాని తీసుకుని వెళ్ళిపోవడం, చూసుకోవడం, లేదనుకోవడం, వచ్చేయడం. ఇంక ఇలా కాదు అంటే మనకి దొరుకుతాయి కానీ మన బడ్జెట్లోనే తీసుకునేలాగమాట. మ్యాక్సిమం 300 పెట్టాలి ఓనీకి, అది బాగుండాలి, చాలా సూపర్గా ఉండాలి, 300 పెట్టాలని చెప్పేసి అనుకున్నాను. అసలు ఓనీ దొరకలేందే, నేనేం చేస్తాను అంటే నెట్ అంటే తెలిసిందే కదా, నెట్ వేసుకుంటే బాగోదని నా ఫీలింగ్. అంటే కొంతమంది వేసుకుంటారు కానీ నాకు నచ్చదనమాట. పర్సనల్లీ నాకు నచ్చదు నెట్ వేసుకుంటే. అంటే నెట్ బ్లౌజెస్ వేసుకుంటాం, ఎందుకంటే బ్లౌజెస్ లోన మనం లైనింగ్ వేసుకుంటాం, షైనింగ్ క్లాత్ వేసుకుంటాం, రెండు వేసుకుంటాం. కొంతమంది షైనింగ్ క్లాతే వేసుకుంటారు, దాని పెద్ద ప్రాబ్లం లేదు నెట్ బ్లౌజెస్ వేసుకోవడం వల్ల. నాకు నెట్ బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం, దానికి ప్రాబ్లం ఏం లేదు. ఇది నెట్ ఓన్లీ నెట్ కదా, దీనికి లైనింగ్ వేసుకొని ఓనీ వేసుకోం కదా, ఓన్లీ నెట్ అంటే నెట్టే. ఒక టైం వచ్చింది ఏదైనా పర్వాలేదు అనుకున్నాను, ఏదైనా కొంచెం మ్యాచ్ అయితే చాలు అనుకున్నాను. కొంచెం మ్యాచ్ అయ్యేది అంటే నేను 7 months తర్వాత కూడా వెళ్ళి వాళ్ళకి గుర్తుపెట్టేసి, మేడం మేడం ఒక ఐటమ్స్ వచ్చినాయి, శారీస్ వచ్చినాయి, శారీస్ తీసేసుకోండి, శారీస్ని సెట్ చేసుకోండి. హాఫ్ వాళ్ళ ఐడియా ఇచ్చేసారు నాకు. <laughs> వాళ్ళు ఏం ఐడియా ఇచ్చారంటే సగం వచ్చేసి ఫ్రాక్ కుట్టేసుకోండి, సగం వచ్చేసి ఓనికి సెట్ చేసుకోండి, బాగుంటుంది అని చెప్పేసి సజెషన్ ఇచ్చారు. నాకు కూడా అవును చూద్దాం, అసలు కలర్ మ్యాచ్ అవ్వాలి కదా, ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, ఈరోజు తిరిగితే మ్యాచ్ అయిపోతుందా ఏంటి అన్న ఫీలింగ్లోని చూశానండి. చూస్తే నాకు ఒక్కటి ఆ ఫ్యాబ్రిక్ అన్నిటిలోని ఒకటి కొంచెం సిమిలర్గా కొంచెం కలుస్తుంది, తీసేసుకున్నాను. చూపిస్తాను నన్ను ఒక నిమిషం. ఇదిగోండి, నాకైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే దొరికేసింది అనమాట. నాకు చాలా నచ్చేసింది. ఈ క్లాత్ కూడా సిల్క్ శారీ ఉంటుంది కదా, అది మెరుస్తుంది కానీ వీడియోలో కనిపించట్లేదు. కనిపిస్తుంది కనిపిస్తుంది, ఇదిగో మెరుస్తుంది చూసారా? ఓకే, ఇలా మెరుస్తుంది అనమాట. అదొకటి సిల్క్ శారీ, అదే శారీ టైప్ అనమాట. ఇది 4 మీటర్స్ ఇచ్చారండి, 4 మీటర్స్ వచ్చింది. 4 మీటర్స్ ఎంత అనుకుంటున్నారు? 150 రూపీస్. మీరు గెస్ కూడా చేయలేరు. 150 రూపీస్ 4 మీటర్స్ అనమాట.
చూడండి ఎంత బాగుందో, నాకు రీజనబుల్ ప్రైస్లోని చాలా బాగుందన్నమాట. నాకైతే భలే నచ్చింది. ఇలా వేసుకుంటానన్నమాట. అంటే ఇలా అంటే ఇలా వేసుకోను. అయితే ఇప్పుడు ట్విస్ట్ ఏంటి తెలుసా, అనుకున్న టయానికి నేను వేసుకోలేకపోయాను. ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానన్నమాట. అంటే కటింగ్ చేసి బ్లౌజ్ కటింగ్ చేసేసుకొని ఓనీ అంటే అలాగే బాగోదు కదా, దానికైనా సెట్ చేయాలి కదా. అంటే మనకు బాగా తక్కువకి వచ్చింది కదా, అంటే 4 మీటర్స్ 150కి వచ్చింది. అంటే గౌన్ కుట్టుకోవచ్చు మనం, లేకపోతే మా పాపకి ఏమైనా కుట్టచ్చు, లేకపోతే ఇంకేమైనా చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ దొరకలేనప్పుడు ఎన్ని రోజులు తెలుసా, 7 మంత్స్కి నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఇదిగో ఇది ఉంది కదా, తింగరదాన్ని కాకపోతే ఇది ఉంది కదా, దీనిలో షైనింగ్ క్లాత్ తీసుకొచ్చుకొని, లైనింగ్ ఒకటి షైనింగ్ క్లాత్ ఒకటి తీసుకొచ్చుకొని ఇది వేసేసుకుంటే, గోల్డ్ కలర్ది ఏదైనా శారీయో లేకపోతే ఇప్పుడు ఇలా శారీ తీసుకున్నా అలాగో వేసేసుకొని ఓనీ కింద వేసేసుకుంటే సరిపోతుంది కదా, అప్పుడే అవుట్ఫిట్ వచ్చేద్ది కదా. నాకు ఇంత ఐడియా రాలేదన్నమాట అప్పటికప్పుడు. అంటే ఒక్కొక్కసారి అలాగే అవుతూ ఉంటుంది. ఆ తర్వాత వచ్చిందనమాట ఐడియా అనేది. ఇప్పుడైతే ఇది కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అంతకన్నా ముందు ఇంకొక చిన్న పాయింట్ ఉంది, చూపిస్తాను చూడండి. అవునట్టు ఈ పట్టు ముక్క ఎంత చెప్పలేదు కదా, ఇది వచ్చేసి 100 రూపీస్. 100 రూపీస్ అంటే అంతకన్నా ఎక్కువ పెట్టబుద్ధి అవ్వలేదన్నమాట నాకు. ఎందుకంటే ఎక్కువ సార్లు వేసుకోను అనమాట, ఏదో ఒకసారి ఒకసారి వేసుకుంటాను, తర్వాత అలా బీరువాలో భద్రంగా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి అక్కడ అలాగే పూజించబడుతుంది. అయితే 100 రూపీస్ చాలా బాగుంది అనిపించింది. అంటే హోల్సేల్ షాపేనమాట ఇది. ప్రైజెస్ బాగుంటాయి, మనకు నచ్చిన ఐటెం ఉంటుంది. కొంచెం టైం పడుతుంది, ఉన్నప్పుడు తీసేసుకుంటాము, లేకపోతే మరి కొంచెం టైం పడుతుంది రావటానికి. ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా ఉంది కదా, దీనికి సాటిస్ఫాక్షన్ దొరకట్లేదు నాకు. ఏమంటే దానికి ఇది మ్యాచింగ్ చేసుకున్నాను, అందులో గోల్డ్ మిక్సింగ్ అయ్యి ఉంది కదా, ఇది మ్యాచింగ్ చేసుకొని ఇప్పుడు దీనికి ఇలా వేసుకుంటాం అన్నమాట మనం. ఇలా కుట్టేసుకుంటాం మొత్తం అంతా. మెరిసిపోతుంది, కనిపించట్లేదు మీకు చూపిందానికి. ఓకే, కొంచెం ఏదో కనిపిస్తుంది. ఇలా మొత్తం ఓని అంతా వేసేసుకుంటాం. ఇది ఓని అంతా వేసేసుకున్నా మిగులుతుందేమో మరి తెలీదు. 9 మీటర్స్ అని అన్నారు. నాకు స్ట్రైట్ లైన్స్ కూడా ఇచ్చారు, కానీ నాకు ఇది ట్రెండీగా ఉంది కదా, ఈ మోడల్ ట్రెండీగా ఉంది తెలుసు కదా మీకు, కట్ మోడల్. ఎలాగో ఓల్డ్ దాన్ని న్యూగా మార్చుకుంటున్నాం కాబట్టి న్యూ ఐటమే ఉండాలి కదా, అందువల్ల నేను ఈ ఐటెం తీసుకున్నాను. కట్ వర్క్ కదా, కచ్ వర్క్ కట్ వర్క్, కట్ వర్క్ అన్నమాట.
దీన్ని తీసుకున్నాను. ఇది ఓని మొత్తం వేసేసుకుంటాను అనమాట. మిగిలితే బ్లౌజ్కి వేస్తే వేస్తాను, లేకపోతే చూద్దాం మనం ఎలా కుట్టుకుంటామో చూద్దాం. అయితే ఇలా సెట్ చేశాను అనమాట. కటింగ్ వీడియో అయితే పెట్టేస్తాను, స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ వేరే వీడియోలో పెడతాను అనమాట.
ఇప్పుడు బ్లౌజ్ కోసం 4 పొరల ఒక లైనింగ్ని అయితే పరుచుకోవాలి. ఇలాగా పొడవు వచ్చేసి 14.5 ఇంచులు, హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం పెట్టుకున్నాను. మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. చేసేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి 4.5 ఇంచ్ అయితే వెడల్పు పెట్టుకుంటున్నాను. పొడవు కూడా 4.5 ఇంచే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి బాక్స్ లాగా. తర్వాత మధ్యకి ఒక గీతలా గీసుకొని 1.5 దగ్గర మార్కింగ్ అయితే చేసుకోవాలి. రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇదైతే బోట్ నెక్ కుట్టుకుంటున్నాను అనమాట. తర్వాత భుజం వచ్చేసి 2.5 సరిపోతుంది నాకు. 2.5 పెట్టుకొని ఇప్పుడు భుజము నెక్ వచ్చేసి ఎంత ఉంటుందో చంక విడుతు కూడా మనం అంతే పెట్టుకోవాలి. ఆమ్ హోలు ఆమ్ రౌండ్ని పెట్టుకుని 7 ఇంచెస్ వచ్చింది కదా, కింద కూడా 7 ఇంచెస్ పెట్టుకున్నాము. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 8.5 ఇంచ్ అన్నమాట. 8.5 ఇంచుకి 2.5 ఇంచ్ ఖర్చు కోసం కలిపేస్తే 11 ఇంచెస్ పైన వచ్చింది. కింద కూడా 11 ఇంచెస్ పెట్టుకున్నాను. సమానంగా గీత అయితే గీసుకోవాలి. ఇది వచ్చేసి ఆమ్ రౌండ్ కొంచెం తగ్గుతుంది అనమాట. దీన్ని మెజర్మెంట్సే వేరు కదా, అందుకు ఆమ్ రౌండ్ తగ్గుతుంది. పైన వచ్చేసి భుజాలు జారుతున్న వాళ్ళు అలా పెట్టుకోండి. తర్వాత చెస్ట్ దగ్గర ఒక 1 ఇంచ్ లేకపోతే 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ పెంచుకోండి. తర్వాత హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. చూడండి నేను పెంచాను కదా అలాగా. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాము. కింద పార్ట్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఆమ్ రౌండ్ వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండు పార్ట్స్ని విడివిడిగా చేసేయాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉండాలి, బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం మార్కింగ్ చేసుకున్నట్టే కట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎలా కట్ చేస్తున్నానో అలాగనమాట. ఇప్పుడు నెక్ కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాము. పొడవు వచ్చేసి 10.5 దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని ఒక గీత అయితే నార్మల్గా గీసుకున్నాను అనమాట. వెనకాత ఇప్పుడు ట్రెండింగ్లో ఏముంది, వీ నెక్ వచ్చేసి పోట్లీ బటన్ పెట్టుకుంటున్నారు కదా, ఆ టైప్ అయితే మనం ఇప్పుడు మోడల్ అయితే వేసుకుంటున్నాం. దీనికి వీ షేప్ పెట్టుకుంటున్నాను వెనకాతల. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, వెనకాతల బటన్స్. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాము. పూర్తిగా బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే మాత్రం. అదైతే మీకు పూర్తిగా చూస్తాం కదా, నెక్స్ట్ వీడియోలో కూడా చూడండి ఈ వీడియోని. బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 2.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటున్నాం అనమాట. 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పొడవు వచ్చేసి 5 ఇంచెస్ దగ్గర వీడియోలో అలా చూపిస్తున్నాను, అలా మార్కింగ్ అయితే చేసుకోండి. తర్వాత ఇక్కడ పక్కన 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, పొడవు ఒక 2 ఇంచెస్ పెట్టుకొని కర్వ్ ఎలా తిప్పుతున్నానో అలా అయితే కర్వ్ అయితే చేసుకోండి. అప్పుడే ఫినిషింగు ఒక రౌండ్ టైప్లా వస్తుంది అనమాట. అలా మార్కింగ్ చేసేసుకున్నాక పైన బోట్ నెక్ కట్ చేసుకున్నాము. తర్వాత హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం కుట్టుకుంటాం కదా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు మిగతా పార్ట్ చెప్పుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి కిందన హాఫ్ ఇంచ్ పెట్టుకొని పొడవు వచ్చేసి 11 ఇంచెస్ పెట్టుకొని కిందకు వచ్చేసి 3 ఇంచెస్ దగ్గర పూర్తి పొడవు చూసారా 9 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. ఇటువైపు కూడా 9 ఇంచెస్ లేదు కానీ 9 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు షేప్ తీసుకుందాం, హ్యాండ్ షేపు. ఇవన్నీ ఆల్రెడీ మీకు వచ్చే ఉంటాయి కానీ నార్మల్గా చూపిస్తున్నాను అనమాట. మీకు రాకుండా మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే మన వీడియోస్ చాలా ఉన్నాయి, చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట మన ఛానల్లోని. ఇంకా ఏంటి అయిపోయిందండి. ఇప్పుడు పట్టు ముక్క తీసుకొని మనం మొత్తం ఇప్పుడు ఏవైతే కట్ చేసుకున్నామో అవి ఆ పార్ట్స్ అన్నీ వాటి మీద పెట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని మొత్తం కట్ చేసేసుకుంటే కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయితే ఉంది, మళ్ళీ వీడియో చేస్తాను కదా, ఆ వీడియోలో అయితే మీకు స్టిచ్చింగ్ వీడియో పెట్టేస్తాను అనమాట. ఇంతటితో అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది, న్యూగా ట్రెండీగా ఉంటుంది అన్నమాట.
మీరు ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి వీడియోసే కావాలి అని అంటే కనుక ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.